V S double nine news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా శామీర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలోని రత్నాలయం దేవాలయంలో జరిగిన చోరీ కేసు వారం రోజుల్లో పోలీసులు ఛేదించారు. మంగళవారం శామీర్పేట పోలీస్ స్టేషన్ లో మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి మీడియాకు వివరాలు వెల్లడించారు. శామీర్పేట మండలం అలియాబాద్ చౌరస్తాలోని రత్నాలయం దేవాలయంలో ఈ నెల ఇరవై నాలుగున ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు దొంగతనానికి పాల్పడ్డారని దేవాలయ చైర్మన్ వెంకటేష్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదును స్వీకరించిన శామీర్పేట పోలీసులు సీసీ కెమెరాలు, సాంకేతిక పరిజ్ఞానంతో మేడ్చల్ ప్రాంతానికి చెందిన ఇద్దరు, ముషీరాబాద్ ప్రాంతానికి చెందిన ఒకరిని అరెస్ట్ చేయగా మరొక పరారీలో ఉన్నారని తెలిపారు. వీరు గతంలో మేడ్చల్, శామీర్పేట, జీనోమ్ వ్యాలీ, పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో పలు దేవాలయాలకు దొంగతనం చేశారు. వారి వద్ద నుండి డెబ్బై లక్షల విలువైన బంగారం, వెండి, కాంస్య విగ్రహాలతో పాటు ఎనభై వేల నగదు, రెండు ద్విచక్ర వాహనాలు, నాలుగు సెల్ ఫోన్లు, చోరీ సొత్తును రికవరీ చేసినట్లుగా డీసీపీ కోటిరెడ్డి తెలిపారు.
నేను చెప్తే మీరు వినరు ఎవరు. ఇద్దరు ప్రెసిడెంట్.
భారత్ మాతా కీ.